కౌశిక్ నీ స్థాయి సీఎం గారి గురించి మాట్లాడే స్థాయి నీది కాదు ఏదో ఒకటి మాట్లాడితే టీవీలో కనబడతా అని చెప్పి అవగాహన లేకుండా ఆలోచన లేకుండా ఏది వస్త మాట్లాడుతున్నావు ఆ కుటుంబంలో మొన్న స్టాంపెట్ జరిగి చనిపోతే వారం రోజుల వరకు కనీసం సంతాపం ప్రకటించాలి ఆ కుటుంబానికి ఒక నైతిక జ్ఞానం కూడా నీకు లేదు నువ్వు శాసన సభ్యునిగా ప్రొసీజర్ ఏంది ఏ రకంగా సిస్టమ్ ఫాలో అవుతుంది పోలీస్ డ్యూటీస్ ఏంది కూడా తెలియకుండా ఏదో ఒకటి ఏది పడుతుంది మాట్లాడితే టీవీలో కనబడతా అని చెప్పి మాట్లాడుతున్నావు నీ నోటికి ఇదే విధంగా తాళం వేయకుండా అడ్డగోలుగా మాట్లాడతా రేపు పొద్దున నీ నాలుగైని చీరేసే పరిస్థితి ఏదైతే తెలంగాణ ప్రజలకు వస్తుంది ఆంబోతులేక వివరించకు నువ్వు ఒక గౌరవ మైన శాసన సభ్యునివి హుజరాబాద్ నియోజకవర్గ ప్రజలు వారి యొక్క సమస్యల్ని తీరుస్తావు వారి కష్ట సుఖంలో పాలు పరుచుకుంటావు అని చెప్పి నేను ఓట్లేసి గెలిపించారు అది కూడా నీ కుటుంబాన్ని అడ్డం పెట్టుకొని సానుభూతి తోటి గెలిచిన వ్యక్తివి నువ్వు ఈ రోజు నువ్వు రేవంత్ రెడ్డి గారి గురించి పదే పదే మాట్లాడుతున్నావు నీకు ఏ రకంగా ప్రొసీజర్స్ రూల్స్ తెలియకపోతే అది సూపర్ స్టార్ కానీ రాజకీయ నాయకునికి కానీ లేదా సామాన్య వ్యక్తికి కానీ ప్రొసీజర్స్ రూల్స్ అనేటివి ఒకటే ఉంటాయి ప్రీమియర్ షో కి పర్మిషన్ ఇచ్చినప్పటికీ అక్కడికి అల్లు అర్జున్ వస్తున్నట్టు ముందు దానికి ఇంటిమేషన్ లేకపోవడం వలన ఒకేసారి క్రౌడ్ రావడం వలన ఆ స్టాంప్ జరిగింది సంబంధించి ఏదైతే కేసు బుక్ అయిందో ప్రొసీజర్ ప్రకారము పోలీసు వారి యొక్క డ్యూటీని వారు నిర్వహిస్తురు దీంట్లో ముఖ్యమంత్రి గాని గవర్నమెంట్ కానీ ఏం సంబంధం ఉంటుందో ఆ కనీస జ్ఞానం నీకు లేకపోతే ఎనభై వేల పుస్తకాలు చదివి జ్ఞానం ఉన్న వ్యక్తి మీ పార్టీ అధ్యక్షులు కల్వకుంటే చంద్రశేఖరరావు గారు దగ్గరికి ఫార్మ్ కి వెళ్ళి ఒక రోజు ట్రైనింగ్ తీసుకో ప్రొసీజర్ ఏముంటది ప్రోటోకాల్స్ ఏముంటాయి అవి తెలుసుకొని బయటికి వచ్చి మాట్లాడరా విధవా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే హుజరాబాద్ నియోజకవర్గంలో నేను గుడ్డలు కూడా తీసి హుజరాబాద్ నియోజకవర్గం ప్రజలు కొట్టే పరిస్థితి ఏర్పడుతుంది